Telugu Desam party. అటువంటి విజయవాడలో కూడా ఒక్కసారి ఉవ్వెత్తున లెగిసారనమాట. మామూలుగా కాదు, ఉవ్వెత్తున లెగిసారు జనం. ప్రజా వెల్లువ వచ్చింది. ఎప్పుడైతే ప్రజా వెల్లువ వచ్చిందో దాన్ని చూసి వార్వలేక, దాన్ని చూసి తట్టుకోలేక అసూయ ద్వేషాలతో వారు మా ముఖ్యమంత్రి గారి మీద హత్యా ప్రయత్నం జరిగింది. అది ప్రపంచమంతా చూసింది. అన్ని చోట్ల నుంచి కూడా ఖండనలు వస్తున్నాయి. ఇంకా సూర్యబాబు గారు చెప్పినట్టుగా పక్క ముఖ్యమంత్రులు అయితేనేమి, ప్రధానమంత్రి అయితేనేమి, అంతా కూడా ఈ చర్యను ఏహ చర్యగా ఖండిస్తున్నారు అందరు కూడా. అంటే టీడీపీ వాళ్ళు వారవలేకపోతున్నారని స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరికి అవసరం ఆయన మీద రాళ్ళు విసిరేది? టీడీపీ పార్టీకి అవసరం. రాళ్ళు విసిరేయాలని కొంతమంది, ఎయిర్ గన్తో షూట్ చేశారని కొంతమంది ఇంకా నిర్ధారణ చేయవలసి ఉన్నది అట్లేదు. అంటే ఇది ప్లాన్డ్గా చేశారని అర్థమవుతుంది. అంటే కుట్రపూరితంగా చేశారని, కుట్ర అనేది అక్కడ కనిపిస్తుంది స్పష్టంగా మనకు. ఆయన హత్య చేయడానికి
అయితే పక్కనే
ఆ కోడికత్తి, దాన్ని కోడికత్తి అని హేళన చేస్తుంటారు టీడీపీ వాళ్ళు, వాళ్ళ మీడియా. ఇప్పుడు కూడా అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా వక్రీకరిస్తుంది.
గంట సమయం ఉంటుంది కదా,
వాళ్ళ సోషల్ మీడియా కానీ మీడియా కానీ వక్రీకరిస్తుంది అనమాట. ఆయన చేయించుకున్నాడు అన్నట్టుగా, సింపతికి అన్నట్టుగా.
ప్రతిరోజు ఒంటి గంట
సింపతి అవసరం లేదు, ప్రజలందరూ ఆయనకే ఉన్నారు. ఈ సర్వే రిపోర్ట్లన్నీ ఒకసారి చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది వ్రాప్ సర్వే ఢిల్లీ నుంచి వచ్చింది. జగనే కాబోయే సీఎం అని చెప్తున్నారు. అసలు ఇది విబ్రాంట్ సర్వే. చిన్న చిన్న తేడాలు ఉన్నప్పుడు కూడా చివరికి ఆయనే సీఎం అవుతాడని చెప్తున్నారు. ఇది ఆత్మసాక్షి సర్వే. ఇది కర్ణాటకలోని మన తెలంగాణలో చెప్పారు. చెప్పిన దానికి చెప్పినట్టుగా జరిగింది. మనకు కూడా గత ఎన్నికలు చెప్పారు ఆత్మసాక్షి సర్వే. ఇదేమో పీపుల్స్ సర్వే. ఇది పీపుల్స్ అనమాట, పీపుల్స్ పల్స్ సర్వే ఇది. ఈ సర్వే కూడా సీఎం గారు చెప్తున్నారు. ఇంకా నిన్న 2 సర్వేలు కొత్తగా వచ్చేవాళ్ళు. ఇదిగోండి ఈ సర్వే 6th వరకు అనమాట, 6-4 వరకు సర్వే, జగనే కాబోయే ముఖ్యమంత్రి అంటున్నారు. ఇంకొకటి నాగన్న సర్వే అని ఒకటి వచ్చింది. అంటే ఈ విధంగా ఇప్పుడు రాష్ట్రము ఎన్నికలకు సంబంధించి 10 సర్వేలు వచ్చేవండి. ఆ 10 సర్వేల్లోని 9 సర్వేలు కూడా జగనే కాబోయే ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెసే పరిపాలించబోతున్నది అనేది 10 సర్వేల్లోని 9 సర్వేలు చెప్తున్నారు. దీన్ని చూసి భరించలేకపోతున్నారు వాళ్ళు, తట్టుకోలేకపోతున్నారు. అసూయ దేశంతో రగిలిపోతున్నారు టీడీపీ వాళ్ళు. చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ మనుషులు కావచ్చు, పాతేస్తారన్నట్టు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్. అంటే ఎంత అసూయ ఉంది, ఎంత కుట్రపూరితంగా ఉన్నారు. కాబట్టి దీని మీద సమగ్ర దర్యాప్తు చేయించాలి.